అనంత్ నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ లూప్లే ఆగేది ధర్మవరంలోనే నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక కోస్ నంబర్ లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట ఇది ఒక గెస్ట్ హౌస్లో ఉంది ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా సలీం అర్ యూ ష్యూర్ అబౌట్ దిస్

మీకేం చెప్పానో మీరేం చూస్తున్నారు సార్ మీరు భయపడి నన్ను తిట్టమాకండి మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి ఒక్కొక్క మీ ఎవడి పని వాడు చేసుకుంటా ఉన్నాం ఆయన మీ దేనికంత భయపడతాండారో చెప్తే నేను చూసుకుంటా నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా క్లియర్ గా విను ఆపరేషన్ మాయంని నేను పూల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్ లో వాటర్ లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజుల క్రితం గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు ఇట్స్ నాట్ యాక్సెప్టబుల్ సార్ మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అనంత్ నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు నా గ్యాంగ్లో లో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టు బుకాయించాడు ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాటైంది అయింది మీతో డైరెక్ట్ అయిపోదామని మీకు ఫోన్ చేసి ఉంటాడు అడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే యాక్సిడెంట్ లో కదా కాదురా ఈడియట్ ఎవరి చేతిలోనో చచ్చినట్లు ఎవరినో చంపడానికి పోయాడా ఎస్ చేతనైతే వాడు ఎవడో కనుక్కుని వాడిది లేపే లేదా నువ్వు పరారీలో ఉండు సార్ చేసిన దానికి ఏడాది నుంచి డబ్బు కోసం వెయిట్ ఇప్పటికే అనంతో కలిపి మా గ్యాంగ్లో ముగ్గురు గల్ల తయారు ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా ఉంది మీరు మాల్ ఎప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం మన ఒప్పందం ప్రకారం ఫైవ్ లెక్క ఇప్పుడే పంపేయండి రెండేళ్ళు మాల్ టైట్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువ కమ్ముకోవచ్చు ఈ లోపు మీరెవరైనా గీత దాటితే ఒక్కొక్కళ్ళని ఏరి ఏరి ఎన్కౌంటర్ చేసేస్తా పెట్టరా ఫోను మంచినీళ్ళు తాగండి అసలు ఈ టైంలో ఆయన ఎందుకు వస్తారు అసలు ఈ మధ్య నాకు మైండే సరిగ్గా పనిచేయటం లేదు ఏంటో ఇదంతా అదంతా ప్రేమ నీకు రామ మీద ఉన్న పిచ్చి ప్రేమ మరి కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోవచ్చు కదా లేవండి ముందు వాటర్ మిల్క్ బాగుంది ఇక వలేసే తల్లి ఏదైనా లో నెట్టేసి కట్టేసి ఆలోచించమంటే కేస్ సాల్వ్ అవుతుందా మీది డిటెక్టివ్ బ్రెయిన్ మీరు సాల్వ్ చేయలేకపోతే ఇంకెవ్వరు చేయలేరు ఒకసారి లే లేదే లే చెప్పండి లే నాది డిటెక్టివ్ బ్రెయినా ఒకసారి కూర్చోని నేను ఒక మాట్లాడగల నందిని నందిని చెప్పండి నేను ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట తిరుగుతుంటే నీ కోపం రావట్లేదా ఎందుకు కోపం మాలినీకి మనం తప్ప ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి మనమే చేయాలి ప్రిన్సిపల్ హలో హౌ కెన్ ఐ హెల్ప్ యూ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ రామారావు సార్

ఇప్పుడు రెండోది కూడా వేస్తా ఉండేగా మీరు అలా సీరియస్ గా చూడమాకండి సార్ మీరేదో సాదా సిదాగా కనిపించేసరికి మొదట్లో నేను మిమ్మల్ని కొంచెం డబాయించాను కానీ రాని రాని మీరు ఎంత విషయం గల మనిషి నాకు క్లియర్ గా అర్థమైంది ప్లీజ్ మీరు మనసులో ఏం పెట్టుకోకుండా నేను చెప్పేది కొంచెం ఆలకించండి మీరు వెతుకుతున్న మనుషులు మాయం కావడానికి మా ఎస్పీకి ఏదో లింక్ ఉన్నట్టు మీరు కనిపెట్టేశారని అందుకే ఆయన మీద మీరు కన్ను వేశారని నాకు అర్థమైపోయింది ఆ విషయం కనుక్కోవడానికి నాకు దాదాపు ఒక సంవత్సరం పట్టింది మీలాగే నేను ఆయన మీద కన్ను వేసినా పెద్దగా వెళ్ళలేకపోతున్నాను పైగా మా డిపార్ట్మెంట్ సంగతి మీకు తెలుసు మా బాస్కి మేము ఎదురు వెళ్ళాంగా అంతేకాదు ఆయనకి నా మీద ఏమాత్రం డౌట్ వచ్చినా నన్ను పత్తా లేకుండా చేసే సత్తా ఉన్నాడు ఆయనకి ఆ ట్రాక్ రికార్డ్ కూడా ఏడిసింది అయితే రామారావు గారు ఆయన మీద ఇండైరెక్ట్ ఎవిడెన్స్ నా దగ్గర బిట్స్ అండ్ పీసెస్ గా ఉన్నాయి నుంచి డబ్బు హవాలయ్యి మా ఎస్పీకి చేరిందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని మా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఇండైరెక్ట్ గా ఎలా మేనేజ్ చేశాడో వాటితో పాటు అతని ట్రావెల్ హిస్టరీ ఇవన్నీ నా దగ్గర ఉన్నా కూడా వీటిని నేను కనెక్ట్ చేయలేకపోతున్నాను మీరు మామూలుగానే మనిషి చరిత్ర నిలుగా చదివేస్తారు కాబట్టి వన్ మినిట్ ఇది కనుక మీ చేతిలో పడితే చాలు మా ఎస్పీ కదా కంచికి చేరినట్టే తీసుకోండి సార్ తీసుకోండి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సార్ ఇందులో నా స్వార్థం కూడా ఉంది మీకు కావాల్సింది మీ అయిన మనుషులు నాకు కావాల్సింది మీ చేసిన మనుషులు ముఖ్యంగా మాయమైన మాలు మీరు కనుక ఈ మిస్టీని సాల్వ్ చేయగలిగితే నీ దయ వల్ల నా లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోద్ది చెప్తారు కదా నాకు చేయరుగా నేను మీకు ఎస్పీ గురించి ఇంతకు ముందు డాక్యుమెంట్ సపోర్ట్ ఇవ్వలేకపోయాను కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో ఎస్పీ దేవానంద్ మీద స్ట్రాంగ్ ప్రీఛార్జ్ ఎవిడెన్స్ ప్రిపేర్ చేశాను మీకు పంపిస్తున్నాను వాడి మీద స్పెషల్ ఎంక్వైరీ వేయించండి స్పెషల్ ఎంక్వైరీనా తప్పదు సార్ లేదంటే వాడు ఏదో విధంగా తప్పించుకుంటాడు కానీ చూడటానికి అది జిల్లా అధికారులందరి మీద వేసిన ఒక ఎంక్వైరీలో వేస్తే బెటర్ ఇఫ్ దట్ ఈజ్ ఓన్లీ ది ఆప్షన్ ఫీఎమ్ తో మాట రెడీ వేయించు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మే ఐ కమ్ యా కమ్ ఇన్ సార్ కోడివల్లి హవాలా నుంచి అమౌంట్ వచ్చిందని హైదరాబాద్ నుంచి కబర్ వచ్చింది సుల్తాన్ బజార్లో కలెక్ట్ చేసుకోమన్నారు సార్ అవును సార్ ఈ సంవత్సరం సీజన్ కంటే ముందు జవ్వాదు మలై తమ్ముళ్ళు ఫారెస్ట్లో దిగారు మాల్ రిక్వైర్మెంట్ ఉందేమో ఎర్లీగా పంపినట్లున్నారు అండ్ ఎప్పటిలానే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని చెక్ పోస్ట్లని మనల్ని మేనేజ్ చేయమని అమౌంట్ అంతా మనకే పంపించారు సార్ ఐ నో దిస్ ఇస్ నాట్ ద రైట్ టైం సీఎం ఆఫీస్ నుంచి ఎర్రచందనుని హైలీ ఇంపార్టెంట్ మ్యాటర్ కేటగిరీలో పెట్టి మన జిల్లా అధికారుల మీద నిఘా పెట్టారు మీరు కూడా వాచ్ లిస్ట్ లో ఉన్నారు సార్ అది కూడా సిఎం ఆఫీస్ నుంచి సెక్రటరీ డైరెక్ట్ గా మానిటర్ చేస్తున్నాడు సార్ ఐనో ఐనో థర్టీ ఉడ్ ఐనో అయినా సార్ లాస్ట్ ఇయర్ కన్సైన్మెంట్ మీద ఇప్పుడు నిఘా పడిందంటే లాస్ట్ ఇయర్ మనకు తెలియకుండా ఏమైనా జరిగిందంటారా లో లాస్ట్ ఇయర్ అంతా స్మూత్ గా జరిగింది సార్ ఇంకో విషయం ఈ నిఘా వెనుక ఎవరిదో బలమైన హ్యాండ్ ఉంది సార్ అవును